ఆంధ్రప్రదేశ్లో మరికొన్ని గంటల్లో కాబోయే రాజెవరో ఫలితాలు రాబోతూ ఉన్నాయి. సో ఇప్పుడు మిగిలిండేది చాలా కీలకమైన భాగం ఆ పార్టీల ఏజెంట్లు. సో ఏజెంట్లే కౌంటింగ్ డే రోజు చాలా కీలకం. అందుకే ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా అటు తెలుగుదేశం పార్టీ అయినా వాళ్ళ ఏజెంట్లకు బాగా ట్రైనింగ్ ఇచ్చారు. అటు వాళ్ళ చీఫ్ ఏజెంట్లతో చంద్రబాబు నాయుడు గారు సమావేశమై ఏ విధంగా చెయ్యాలి అని చెప్పి తాను దిశానిర్దేశం చేశారు. ఇటు సజ్జల రామకృష్ణారెడ్డి గారు వీళ్ళ ఏజెంట్లతో పలు దఫాలుగా కూడా మాట్లాడారు. వైసీపీ వాళ్ళు చెప్పింది, వైసీపీ ముఖ్యులు వాళ్ళ ఏజెంట్లకు చెప్పింది ఒకటే, వాళ్ళు కౌంటింగ్లో అక్రమాలు చేయాలని, పోలీసులు అధికారుల అండతోటి ఎలక్షన్ కమిషన్ సహకారంతో కొన్ని కుట్రలు చేయాలని చెప్పి ప్లాన్లు రచించుకుంటారు. మీరెక్కడా కూడా సంయమనం కోల్పోకండి. ప్రజా తీర్పు ఈవీఎంలలో ఏమైతే నిక్షిప్తమై ఉందో అది యాజ్ it ఈస్గా బయటకు రావాలి. అది వచ్చేంతవరకు అని మీరు ఎక్కడే కనుక ఎలాంటి సంయమనం కోల్పోకండి. ఈ సిగ్నేచర్ వ్యవహారంలో మీకు ఏమైనా అనుమానం వస్తే అక్కడే ఉన్న అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి. టీడీపీ వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా కూడా వాళ్ళ ట్రాప్లో మీరు పడకండి. సరే, రకరకాలుగా అయితే వాళ్ళని ట్రైన్ చేశారు. అటు తెలుగుదేశం పార్టీ అధినేత అయితే టీడీపీ ఏజెంట్లకు రాబోయేది మన ప్రభుత్వమే, మీరు బ్రహ్మాండంగా పనిచేయాలి, ఏదైనా కనుక అడ్డుకోవాలి, ఎంతవరకైనా కనుక మీరు సిద్ధపడాలి, మన ప్రభుత్వం రాగానే మీకు అందరికీ కూడా అది చేస్తాం ఇది చేస్తాం. అఫీషియల్గా అన్ని ఫలితాలు ఆర్గో నుంచి కూడా డిక్లేర్ అయ్యేంత వరకు ఎవరూ కౌంటింగ్ కేంద్రం నుండి బయటకు రాకండి అని చెప్పి ఆయన స్టైల్లో వాళ్ళ స్టైల్లో వాళ్ళు ట్రైన్ చేశారు. వెరసి ఇప్పుడు కౌంటింగ్ కౌంటింగ్ డే రోజు చివరి అంకం, కురుక్షేత్ర సంగ్రామంలో చివరి అంకానికి వాళ్ళ వాళ్ళ ఏజెంట్లు అనే సైన్యాన్ని వైసీపీ తర్ఫీదిచ్చి పంపించింది, టీడీపీ తర్ఫీదిచ్చి పంపించింది. మధ్యలో పెద్ద మనుషులుగా వ్యవహరించి ఈ ప్రక్రియను పారదర్శకంగా ముగించాల్సినటువంటి ఎన్నికల వ్యవస్థ, పోలీసులు వాళ్ళ ధర్మాన్ని, వాళ్ళ కర్తవ్యాన్ని, వాళ్ళ విధి నిర్వహణను కనీసమైనా గనక పాటించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ చివరి అంకాన్ని పూర్తి చేయాలి, చేస్తారు అని చెప్పి మనం కూడా ఆశిద్దాం.